రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ప్రతి ఒక్క రైతు సోదరుడైతే ఎదురు చూస్తున్న పథకానికి సంబంధించి Rythu bharosa పథకం సంబంధించి గణతంత్ర దినోత్సవంగానైతే రేపు ఉదయం 10 గంటలకు గణతంత్ర దినోత్సవంగానైతే మనకైతే ప్రభుత్వం అయితే విడుదల చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఎకరాకు 12,000 రూపాయల చొప్పున రెండు విడతల వారీగానైతే మనకు ఆలస్యం సీజన్ కానివచ్చు. మీ అందరికీ కూడా పెద్ద శుభవార్త అన్నమాట. వీడియోనైతే చివరి వరకు అయితే చూసినట్లయితేనే రేపు ఎన్ని ఎకరాల వరకు అయితే ప్రభుత్వం అనేది నిధులు విడుదల చేస్తుంది. రేపు ఉదయం 10 గంటల నుండి మనకు రేపు 26వ తేదీన గణతంత్ర దినోత్సవం నాడే Rythu bharosa పథకం అయితే చెప్పిన ప్రభుత్వం ప్రారంభిస్తుందన్నమాట. మనకు ఇచ్చిన హామీని నెరవేర్చుకోవడానికి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మనకు అధ్యక్షంగా 4,900 కోట్లు అయితే బడ్జెట్ అయితే నిర్వహించిందన్నమాట. ప్రతి ఒక్క రైతు సోదరుడు కూడా ఈ యొక్క information అయితే తెలియజేయండి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న Rythu bharosaకు సంబంధించి 4 పథకాలపై అయితే నేడు సీఎం సమీక్ష పెట్టడం జరిగింది. టీజీ ప్రభుత్వం ఈ నెల 26 నుంచి అమలు చేయనున్నట్లు 4 పథకాలపై అయితే సీఎం రేవంత్ రెడ్డి నేడు సమీక్ష నిర్వహించనున్నారు. Rythu bharosa, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇల్లు, కొత్త రేషన్ కార్డుల పంపిణీపై అధికారులతోనైతే మాట్లాడనున్నారు రేపు. అలాగే మనకు ముఖ్య పథకం వచ్చేసి Rythu bharosa పథకం అయితే రైతులైతే 3-4 నెలల నుంచి అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుందన్నమాట. ప్రతి ఒక్క రైతు సోదరుడికి అయితే రేపైతే ఉదయం డబ్బులు అయితే పడనున్నాయి. ప్రతి ఒక్క రైతు సోదరుడికి అయితే రేపు డబ్బులు అయితే పడనున్నాయి. రైతుల అకౌంట్లో అయితే ఏ బ్యాంక్ అకౌంట్ అయినా కానివ్వచ్చు, ప్రతి ఒక్క రైతు సోదరుడికి అయితే రేపు బ్యాంక్ అకౌంట్లో అయితే డబ్బులు అయితే నగదు అయితే జమ చేస్తుందన్నమాట ప్రభుత్వం. తప్పకుండా అయితే ఈ యొక్క information అయితే నచ్చిందని అయితే నేనైతే అనుకుంటున్నాను. అలాగే మీరు ఇక్కడ చూడండి, Rythu bharosaకు సంబంధించి యోగ్యమైన భూములకే Rythu bharosaను అయితే అందజేస్తామని అయితే చెప్పడం అయితే జరిగిందన్నమాట ప్రభుత్వం. అలాగే యోగ్యమైన భూములు అంటే ఏవో కాదు, మీరు సాగు చేసే పంట పొలాలు ఏవైతే ఉన్నాయో, ఎవరైతే నిజమైన రైతులు ఉన్నారో సాగు చేసే వారికైతే Rythu bharosaను అయితే అందిస్తామని అయితే చెప్పడం జరిగింది. సంవత్సరానికి ఎకరాకు 12,000 పెట్టుబడి సాయం అయితే అందించనున్నట్లు పేర్కొంది. ధరణిలో నమోదైన వ్యవసాయ యోగ్యమైన భూములకే ఈ సాయం అయితే అందనుంది. రఫర్ పట్టాదారులకు ఈ పథకం వర్తిస్తుంది. వ్యవసాయ యోగ్యం కాని భూములకు పూర్తిగానైతే Rythu bharosa పథకం అయితే నిలిపివేయడం జరిగిందన్నమాట. ఏవైతే ప్రభుత్వ ఉద్యోగులు కానివ్వచ్చు, అలాగే మనకు చూసుకున్నట్టయితే ఇప్పుడు ఇవేవైతే భూములు ఉన్నాయో ఈ నేను చెప్పే భూములకైతే Rythu bharosaను అయితే పడవు. ఇప్పుడు చూసుకున్నట్టయితే మనకు బీడు భూములు కానివ్వచ్చు, అలాగే రియల్ ఎస్టేట్ గుట్టలు వీటికైతే ఏవైతే ఉన్నాయో వీటికైతే పూర్తిగా అయితే నిలిపివేయడం అయితే జరిగింది. ఏవైతే చిలకల భూములు కానివ్వచ్చు, అలాగే పంట సాగు చేసే పొలాలు కానివ్వచ్చు, అలాగే కూరగాయ చెట్లు ఇట్లా ఎవరైతే రైతు సోదరులు ఉన్నారో సాగు చేసే వారికైతే Rythu bharosa పథకం పెట్టుబడి సాయం అయితే అందించనున్నదన్నమాట. రేపు ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. Rythu bharosaకు సంబంధించి 4,900 కోట్లు అయితే బడ్జెట్ అయితే నిర్వహించిందన్నమాట. ప్రతి ఒక్క information అయితే మీ యొక్క రైతు సోదరుడు కూడా తప్పకుండా అయితే వాట్సాప్ గ్రూపులలో షేర్ చేయండి. అలాగే ఇంకా మీరు ఇలాంటి అప్డేట్స్ అయితే మిస్ అవ్వద్దంటే తప్పకుండా అయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో information అయితే ఇదన్నమాట. Rythu bharosaనైతే 5 నెలల నుంచి ఎదురు చూస్తున్న రైతులందరికీ కూడా ఇది ఒక పెద్ద శుభవార్త అన్నమాట. యా, ఇది అన్నమాట సంగతి. Thank you guys, thanks for watching. So.